కరోనా మహమ్మారి వచ్చి తగ్గాక కూడా దాని ప్రభావాలు చాలా మందిని వెంటాడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా వాసన పసిగట్టే శక్తి తగ్గిపోవడం అనేది ఒక ప్రధాన సమస్యగా మారింది. అయితే చాలా మందికి తమకు ఈ సమస్య ఉన్నట్లుగా కూడా తెలియకుండానే ఏళ్ల తరబడి ఇబ్బంది పడుతున్నారని ఒక తాజా అధ్యయనం సంచలన విషయాలైతే బయటపెట్టింది. కోవిడ్ నుంచి కోలుకున్న తర్వాత వాసన శక్తి తగ్గిపోయిందని భావిస్తున్న వారే కాకుండా తమకు ఎలాంటి సమస్య లేదనుకుంటున్న వారిలోనూ ఈ లోపం ఉన్నట్లు తెలుస్తోంది. అమెరికాకు చెందిన National Institutes of Health, New York University Langone Health పరిశోధకులు సంయుక్తంగా ఈ అధ్యయనం నిర్వహించారు. ఇందులో భాగంగా నలభై రకాల వాసనలను గుర్తించే ఒక ప్రత్యేకమైన పరీక్షను ఉపయోగించారు. కోవిడ్ సోకిన తర్వాత తమ వాసన పసిగట్టే సామర్థ్యంలో మార్పు వచ్చిందని చెప్పిన వారిలో ఎనభై శాతం మంది దాదాపు రెండేళ్ల తర్వాత జరిపిన ఈ పరీక్షల్లో చాలా తక్కువ స్కోరు సాధించారు. వీరిలో ఇరవై మూడు శాతం మంది వాసనను పూర్తిగా కోల్పోయినట్లయితే స్పష్టమైపోతుంది. అయితే అంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కోవిడ్ సోకినప్పటికీ తమకు వాసన విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పిన వారిలో కూడా అరవై ఆరు శాతం మంది ఈ పరీక్షలో తక్కువ స్కోరు సాధించడం పరిశోధకులను ఆశ్చర్యపరుస్తోంది. అంటే వారికి తెలియకుండానే వారి ఘ్రాణ శక్తి దెబ్బతిందని ఈ అధ్యయనం తేల్చి చెప్పింది. కోవిడ్ బారిన పడిన వారిలో వాసన పసిగట్టే శక్తి బలహీనపడే ప్రమాదం ఎక్కువగా ఉందని మా నేపథ్యంలోనే నిర్ధారించారు, పరిశోధన నిర్ధారించింది. ఈ నేపథ్యంలో కోవిడ్ నుంచి కోలుకున్న వారికి వైద్యులు తప్పనిసరిగా వాసన పరీక్షలు కూడా చేయాలని నిపుణులు సూచిస్తున్నారు. ప్రస్తుతం విటమిన్ ఏ సప్లిమెంట్లు వాసనలకు మెదడును తిరిగి స్పందించేలా చేసే ఆల్ఫాక్టరీ ట్రైనింగ్ వంటి చికిత్సల ద్వారా ఈ సమస్య అధిగమించే మార్గాలపై పరిశోధనలు కూడా జరుగుతున్నాయి.